హలో అండి, నిన్న అబిడ్స్లో ఉన్న ఆర్య షోరూమ్కి వెళ్ళామే కానీ పిల్లల సైజెస్ దొరకలేదు అని చెప్పాను కదా, అందుకని ఈరోజు బంజారా హిల్స్లో ఉన్న సిటీ సెంటర్ మాల్లో ఈ ఆర్య షోరూమ్కి వచ్చాం. ఇదైతే కనుక మెన్స్ షోరూమ్ అనమాట. సో ఇక్కడ పిల్లలకి ఖచ్చితంగా సైజెస్ దొరికేస్తాయి అని చెప్పి ఇక్కడికి వచ్చాక వెరైటీలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. మెన్స్ సెక్షన్ కదా, దానివల్ల ఏంటంటే సూపర్గా అసలు కలెక్షన్ మామూలుగా లేదు. నిన్న పిల్లల దాంట్లో కన్నా ఇక్కడ ఎక్కువగా అందంగా ఉన్నాయన్నమాట. సరే వీటన్నింటినీ ఎదర పెట్టేశాక ఒక్కొక్క సైజులోంచి ఆ సైజులో ముందు పెద్ద ఆయనకొకటి చిన్న ఆయనకొకటి తీసుకున్నాము. ఇంకా వీళ్ళిద్దరికి తీసుకున్న తర్వాత ఈయనకు కూడా ఆర్యాలోనే నచ్చినాయండి. మెయిన్ ఏంటంటే వీళ్ళ దగ్గర క్వాలిటీ చాలా బాగుంటుంది. వీళ్ళ దగ్గర డిస్కౌంట్ అన్నది మాత్రం ఒక్క రూపాయి కూడా ఉండదన్నమాట. నాకే కాదు అసలు ఈ షోరూమ్ పెట్టిన దగ్గర నుంచి ఇప్పటిదాకా షాప్ వాళ్ళే డిస్కౌంట్ గురించి అసలు తెలియని కూడా తెలియదంట. అలా ఉంటుందిలేండి. కాకపోతే ఏంటంటే మన క్వాలిటీ బాగుంటుంది. ఎప్పుడూ అకేషనల్లీ కదా మనం కొనేది కూడా ఎథనిక్ వేర్ అన్నది. సో ఈ టైంలో అయితే సరిపోతుంది అనమాట. ఇంక ఇక్కడంతా కూడా మాల్ ఈరోజు ఎందుకో కొంచెం డల్ డల్ డల్గానే ఉంది. సో అలాగా ఖాళీగా ఉంది కదా అని జనరల్గా హైదరాబాద్లో ఏ మాల్స్లోనూ కూడా కూర్చోడానికి ఉండదండి బాబు. తిరిగి తిరిగి కాళ్ళు నొప్పి వచ్చాడు చావాల్సిందే తప్పితే ఎక్కడా కూర్చోడానికి అవకాశం ఇవ్వరు. కానీ ఇక్కడ చూసారా, చక్కగా గ్రౌండ్ ఫ్లోర్లో ఒక నాలుగైదు చైర్స్ వేసి పడేశారు, ఎవడికి కావాలంటే వాళ్ళు కూర్చోండి అని. ఇంకా అక్కడ కాసేపు కూర్చొని ఆ కప్ కార్న్ కూడా తినేసిన తర్వాత ఎస్టేలే షోరూమ్ ఒకటి పెట్టుందండి ఇందులో. సరే ఒకసారి మనకి డ్రెస్సెస్ మీదకి ఏమైనా ఫ్యాన్సీగా మ్యాచ్ అవుతుందేమో చూద్దామని చెప్పి, ఎందుకంటే ఈ రోజుల్లో మనకి ఫంక్షన్స్ అన్నాక ఒక్కొక్క డ్రెస్ మీదకి ఒక్కొక్కటి ఖచ్చితంగా కావాల్సి వస్తుంది కదండి. సరే అందుకే ఇక్కడ ఒక రౌండ్ వేసాను అనమాట. అయితే ఇందులో అంత పెద్దగా అయితే కనుక వేరియేషన్స్ నాకేం కనిపించలేదు, అందువల్ల చూసి వచ్చేయడం వరకే అయింది. ఇంకా అక్కడి నుంచి వచ్చాక పక్కనే మెక్డొనాల్డ్స్ ఉంది, బయలుదేరిపోదాం అనుకున్న టైంకి అంటే ఇక్కడ పిల్లల డ్రెస్సెస్ షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా చివరిగా మిగిలింది నా ఒక్కదానిది అనమాట. నేను ఇప్పుడు ఎక్కడన్నా తీసుకోవాలి, బట్ ఈ రోజు అయితే అంత టైం కుదరదు. ఇంకా ఈ మెక్డొనాల్డ్స్లోనే కొంచెం పిల్లలకి ఏదైనా తీసుకెళ్ళిపోదాము అని అని చెప్పేసి ఇంకా పెద్ద ఆయన కూడా అన్నాడు, తమ్ముడికి ఏదైనా తీసుకుందాం అని. వచ్చాము కానీ లోపలికి ఇంకా నాకైతే అసలే జ్వరం మీద వారం రోజుల నుంచి పడున్నానేమో, ఈ కూలింగ్ అన్ని చోట్ల ఏసీ షోరూంలో తిరిగేసరికి తల పట్టేసింది. నేను ఒక క్యాప్చీనో తీసుకున్నాను, ఇంకా దాంతోపాటు ఒక క్రొసాంట్ ఇచ్చారులేండి, అంటే అది కాస్త ప్యాకేజ్లో. ఈ పిల్లలకైతే కనుక కొంచెం మీల్ ప్లాన్ తీసుకున్నారు, అంటే బర్గరు, ఫ్రైస్, అయితే కూల్ డ్రింక్స్ కూడా వచ్చేస్తాయి కదా వీళ్ళ మీల్ ప్లాన్లో. నాకు కూల్ డ్రింక్స్ వద్దు అన్నానని చెప్పి దాని ప్లేస్లో నేను చాక్లెట్ మిల్క్ షేక్ తీసుకున్నాను. ఇంకా ఫైనలీ నా క్యాప్చీనో కూడా రెడీ అయిపోయి వచ్చాక మరుగు మరుగు మంచిగా డెకరేట్ చేసేసి ఇచ్చేసారు. ఆ పైన నొరగెళ్ళే వరకు మాత్రం వేడి తగలదండి. ఆ పావు వంతు నొరగ తాగిన తర్వాతే మనం కాఫీ తాగాలి, అప్పుడు కానీ ఆ వేడి తగలదు, మన నరాలు వదలవు, మనకు కాస్త ఆ వేడి తాగిన ఫీలింగు రాదనమాట. మొత్తానికి ఎలాగైతేనే నా క్యాప్చీనోని ఇంకా ఫినిష్ చేశాక అక్కడి నుంచి మెల్లగా ఈడ్చుకుంటూ బయటకు వచ్చేసాము. ఇక్కడి నుంచి బాబుని దిగబెట్టేసి ఇంటి దగ్గర అప్పుడు నేను బయటికి వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా రెండే రోజులు ఉందండి. షాపింగ్ చూస్తే భయంకరంగా ఉంది, ఎక్కడ ఏ పనులు అవ్వట్లేదు అనమాట. ఆఫీస్కి ఒకటి వెళ్ళి రావడం కదా, సో దానివల్ల టైమింగ్ సెట్ కావట్లేదు మాకు. ఇంటికి వచ్చాక ఇదిగోండి ఈ చాకో జారును ఈ బర్గరు, ఫ్రెంచ్ ఫ్రైస్ ఇలాంటివన్నీ పిల్లల ముందు పెట్టేస్తే ఇంక వాళ్ళు అది తినేసారు. వీళ్ళు ఇవన్నీ తినే లోపల నేను కొంచెం అలాగ బయట దాకా వెళ్ళొచ్చేద్దాం, ఎందుకంటే ఫంక్షన్ ఉంది రేపు పొద్దున, కొంచెం ఫేషియల్ లాంటివి ఏమైనా చేసుకుందాం అంటే. అండ్ మెయిన్ ఈయన ఏంటంటే ఆ కాళ్ళు కూడా ఎప్పుడన్నా మోకాళ్ళు తోవించుకుని ఉండు, కనీసం ఆ బుర్రన పనిచేస్తుంది అని అంటున్నారు. అది కూడా నిజమే కదండి, నా బుర్ర ఎలాగో మోకాళ్ళలోనే ఉంటుంది అనుకోండి సంవత్సరం పొడుగునా. సరే ఇంకా ఈయనే అలాంటి వరం ఇచ్చాక మనం ఎందుకు అవుతాం చెప్పండి. హబీబ్స్కి వచ్చేసాను, ఒక్కదాన్నే హ్యాపీగా కూర్చుంటే ఒక రెండు గంటల సేపు మొత్తానికి నా ఫేషియల్ అయిపోయింది. అండ్ ఫైనల్గా నేను ఇసిగిపోకుండా కాస్త వేడి వేడి కాఫీ ఇచ్చారనమాట. ఈ తాగేసిన తర్వాత పెడిక్యూర్ చేయించుకున్నాను. ఇంకా అస్సలు ఆ కాళ్ళని చూడాలండి, నిజంగా మార్కెట్లో చేపనేసి బామేస్తారు చూసారా, అలాగ బరికి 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 మొత్తానికైతే గనక చేపను బాగు చేసినట్టుగా నా రెండు కాళ్ళని బాగు చేసేసారు. కానీ దీనికి కూడా చాలా పెద్ద ప్రాసెస్ ఉందండి. నా లైఫ్లో ఫస్ట్ టైం పెడిక్యూర్ చేయించుకున్నాను నేనైతే. ఈ మెషిన్ ద్వారా ఇలా చేస్తుంది మాత్రం క్రాక్స్ ఉంటే పోతాయి అంట. నాకు క్రాక్స్ లేవనుకోండి, బట్ బ్లడ్స్ అది డెడ్ స్కిన్ సెల్స్ పోతాయి అన్నారు. ఫైనల్లీ నా కాళ్ళు ఇలా తయారైనాయి.